చదువుకునే సమయంలో ప్రేమ మునగడానికే అది ఎటైనా దారితీయచ్చు. ఎంత పెద్ద చదువు చదివినా మనిషిని మృగాలను చేస్తుంది ప్రేమ. కాబట్టి ఎప్పుడు ఏ పని చేయాలో అదే చేయాలి. చదువుకునే సమయంలో భవిష్యత్తు మీద దృష్టి పెట్టాలి. తాత్కాలిక శారీరక సుఖాల కోసం పరిధి దాటి దానికి ప్రేమ అని పేరు పెడితే ఏం జరుగుతుందో ఈ స్టోరీలో చూద్దాం. బీహార్లోని ముజఫర్ నగర్కు చెందిన ఆరుషి సింగ్ నీట్ కోచింగ్ కోసమని ఢిల్లీకి వచ్చింది. ఆమె తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్లే. తమ కూతురు కూడా డాక్టర్ని చేయాలనుకున్నారు. దీంతో ఢిల్లీ వచ్చిన ఆరుషి ఓ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయింది. ఇక అదే కోచింగ్ సెంటర్లో ధ్రువ్ చిక్కార్ అనే యువకుడు కూడా జాయిన్ అయ్యాడు. ఇతనిది హర్యానాలోని సోనిపేట్. ఇతని తల్లిదండ్రులు కూడా ధనికులే. Dhruv father lawyer cum politician. ఈ ధ్రువ్ చాలా రిచ్. ఇక అదే కోచింగ్ సెంటర్లో ఆరుషికి ధ్రువ్కి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఇద్దరు స్నేహితులయ్యారు. చివరకు ఆరుషి అందానికి ఫ్లాట్ అయిన ధ్రువ్ I love you చెప్పాడు. కలిసి చదువుకుందాం, ఎంబీబీఎస్ పూర్తయ్యాక పెళ్లి చేసుకుందామన్నాడు. అందుకు ఆరుషి సరేనంది. ఇద్దరు ప్రేమికులుగా సక్సెస్ అయ్యారు. కానీ నీట్లో మంచి ర్యాంక్ సంపాదించలేకపోయారు. అయితే వారి పేరెంట్స్ ధనవంతులు కావడంతో ఇద్దరు ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్లో చేరారు. అలాగే వారి ప్రేమ కూడా కొనసాగింది. కృష్ణా మెడికల్ కాలేజీలో ఇద్దరు చదువుతున్నారు. కాలేజీలో కూడా ఇద్దరు కలిసే ఉండేవారు. అయితే చదువులో ఆరుషి టాపర్గా ఉండేది. అంతేకాదు చాలా యాక్టివ్గా కూడా ఉండేది. దీంతో ఆమెకు స్నేహితులు ఎక్కువయ్యారు. లేడీస్ హాస్టల్లో ఉంటూ చదువుకుంటోంది ఆరుషి. మరోవైపు ధ్రువ్ మాత్రం కాలేజీకి దగ్గరగా ఉన్న సన్ సిటీలోని ఓ పోష్ ఇంట్లో పెంట్ హౌస్లో ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. ఒక్కడే ఆ ఇంట్లో ఉండేవాడు. ఇక ఆరుషి కూడా తరచూ వస్తూ వెళ్తూ ఉండేది. ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. వారి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అయితే కాలేజీలో చురుకుగా ఉండే ఆరుషికి ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు. ఇటు మగవాళ్ళు కూడా క్లాస్మేట్స్ కావడంతో వారితో స్నేహం చేసేది. చాలా కూల్గా అందరితో మాట్లాడుతూ ఎంజాయ్ చేసేది. అంతా కలిసి సినిమాలకు కూడా వెళ్లేవారు. బర్త్డే పార్టీలకు కూడా వెళ్లేది. ఆడ మగ అనే తేడా ఏం లేదు. అందరినీ స్నేహితులుగానే చూసేది ఆరుషి. అయితే ఆరుషి ప్రవర్తన ధ్రువ్కి నచ్చలేదు. నాతోనే క్లోజ్గా ఉండాలని చెప్పేవాడు. నేను నీతోనే క్లోజ్గా ఉంటాను, వాళ్ళంతా జస్ట్ ఫ్రెండ్స్ అంతే, దీన్ని ఎక్కువగా పెద్ద విషయం చేయొద్దని నవ్వుతూ చెప్పేది. మరోవైపు క్లాస్లో ఆరుషి బాయ్ ఫ్రెండ్ ధ్రువ్ అని అందరికీ తెలుసు. వారిద్దరూ కూడా ఎంతో క్లోజ్గా ఉంటారు. ఎక్కువగా వాళ్ళిద్దరే కలిసి వస్తూ కలిసి వెళుతుంటారు. ఒకే ఇంట్లో కూడా చాలాసార్లు గడుపుతారు. కానీ ధ్రువ్ మాత్రం కాలేజీలో ఎక్కువగా ఎవరితోనూ చనువుగా ఉండొద్దు, మరీ ముఖ్యంగా మగవాళ్లతో, అది నాకు నచ్చదు, నువ్వు వాళ్ళ మీద జోకులేస్తున్నావు, నీ మీద వాళ్ళు జోకులేస్తున్నారని చెప్పాడు. కానీ నవ్వుతూనే ఆరుషి ధ్రువ్ని తప్పు పట్టేది. చిన్నపిల్లాళ్ళు ఆలోచిస్తున్నావు, మనం చదువుకోవడానికి వచ్చాం, మనకు చదువు ముఖ్యం, మనం చదువులో పోటీ పడదామని చెప్పేది. చదువులో టాపర్గా ఉన్న ఆరుషి చాలా తెలివైన అమ్మాయి. ఆ విషయంలో ధ్రువ్కి ఎలాంటి అనుమానం లేదు. ఆమె అందం వల్లే అతనికి అనుమానం పుట్టింది. ఎందుకంటే ఆమె క్లాస్లోనే అందగత్తె. ఇక గర్ల్ ఫ్రెండ్స్ వరకు ఓకే, కానీ తన ముందే ఇతర మగ క్లాస్మేట్స్తో చనువుగా మాట్లాడటం అతనికి నచ్చేది కాదు. దీంతో ఇద్దరి మధ్య మొదట ఇది చిన్న గొడవగానే ఉండేది. ఆరుషి మాత్రం అతని మాటలను సీరియస్గా తీసుకోలేదు. ధ్రువ్ మాత్రం ఆమెను మొదట మందలించాడు. ఆ తర్వాత తిట్టడం మొదలుపెట్టాడు. నువ్వు నన్ను మోసం చేస్తున్నావా, వేరే బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నావా అని అడిగాడు. ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, కావాలంటే మనిద్దరం బ్రేకప్ చెప్పుకుందాం, కానీ నా వ్యక్తిగత జీవితం మీద ఇలా మాట్లాడితే ఊరుకోనని హెచ్చరించింది. ఇద్దరి మధ్య గొడవలయ్యాయి. చివరికి ధ్రువ్ సారీ చెప్పాడు. ఎన్నో రోజుల తర్వాత కానీ మళ్ళీ మాట్లాడుకోలేదు.
అయితే ఆరుషి కారణంగా ధ్రువ్కి మనశ్శాంతి లేకుండా పోయింది. ఎందుకంటే అతని మనస్సును అనుమానం అనే పురుగు తొలుస్తుంది. దీంతో ఆమెను ఎప్పుడూ వెంటే ఉంచుకోవాలని ప్రయత్నం మొదలుపెట్టాడు. మరోవైపు తన క్లోజ్ ఫ్రెండ్గా ఆరుషి పలుమార్లు ధ్రువ్ని తన పేరెంట్స్కు పరిచయం చేసింది. ఇటు ధ్రువ్ పేరెంట్స్కి కూడా ఆరుషి తెలుసు. వారి ఫ్యామిలీస్ కూడా దగ్గరయ్యాయి. కానీ వారిద్దరూ లవర్స్ అని వాళ్ళు ఎప్పుడూ అనుమానించారు. కానీ ఏమనేవారు కాదు. అయితే కాలేజీలో ఆరుషి ప్రవర్తన నచ్చేది కాదు. అందరితో క్లోజ్గా మాట్లాడుతుంటే రగిలిపోయేవాడు. ఇదే విషయంపై మళ్లీ గొడవ చేశాడు. ఇద్దరి మధ్య సంబంధాలు చెడిపోయాయి. ఆరుషికి ధ్రువ్ మీద మనసు విరిగిపోయింది. మెల్లిగా అతనికి దూరం జరిగింది. అయినా కూడా ఆమె ఫోన్ను చెక్ చేస్తూనే ఉండేవాడు. ఆమె ఫోన్లోని కాల్ లిస్టును చెక్ చేసేవాడు. వాట్సాప్ను కూడా చెక్ చేసేవాడు. ఈ మ్యాటర్ వల్ల ఆరుషి ధ్రువుల చదువు కూడా పాడైంది. ఇక ఉండే కొద్దీ ధ్రువ్ బూతులు తిట్ట మొదలు పెట్టాడు. చివరకు కారులోనే నిలదీసి కొట్టాడు. నన్ను కొట్టే హక్కు నీకెక్కడిదని తాను కూడా చేయి చేసుకునేది. ఇక నాతో మాట్లాడద్దని హెచ్చరించింది. కొద్ది రోజులు విడిపోయి మాట్లాడుకోకుండా ఉండేవారు. కానీ ధ్రువ్ మాత్రం మళ్లీ ఫ్రెండ్షిప్ చేయాలని బ్రతిమలాడేవాడు. అయితే ఆమెకు లవర్ ఉన్నాడని బలంగా నమ్మేవాడు ధ్రువ్. ఫ్రెండ్ అనే పేరుతో ఫోన్లో పేరును సేవ్ చేసుకుందని అనుమానించడం మొదలుపెట్టాడు. మొత్తానికి ధ్రువ్ సైకోలా మారాడని, అతని మానసిక పరిస్థితి బాగోలేదని అర్థం చేసుకుంది. మెంటల్ టార్చర్ నుంచి ఫిజికల్ టార్చర్ వరకు బరితెగించేశాడు. అంత చనువిచ్చి తానే తప్పు చేశానని ఆరుషి బాధపడింది. చివరకు తన తల్లికి ధ్రువ్ పెడుతున్న టార్చర్ గురించి చెప్పింది. అసభ్యకరమైన మెసేజ్లు పెట్టి వేధిస్తున్నాడని, వేరే బాయ్స్తో తిరుగుతున్నానని పలుమార్లు కొట్టాడని కూడా చెప్పింది. దీంతో ఆరుషి తల్లి కాలేజీకి వచ్చేసింది. ఆమె స్వయంగా ధ్రువుని హెచ్చరించింది. నా కూతుర్ని వదిలేయ్, మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. మరోసారి ఆరుషి జోలికి వచ్చినా బూతులు తిట్టినా ఊరుకోనని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించింది. దీంతో సారీ చెప్పిన ధ్రువ్ పద్ధతిగా ఉంటానని ఆరుషి తల్లికి మాటిచ్చాడు. కానీ ఆరుషిని తన లవర్గానే ఊహించుకున్నాడు. ఇప్పుడు తనతో మాట్లాడకుండా వేరే వారితో కాలేజీతో మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాడు. ఇలానే జూన్ ముప్పైన తన ఇంటికి ఆరుషిని పిలిచాడు ధ్రువ్. కానీ ఆమె రానంది. బ్రతిమిలాడాడు. అయినా కూడా తన ఫ్లాట్కి వెళితే ఏం జరుగుతుందో ఆమెకు తెలుసు, అందుకు రానని చెప్పింది. అయినా సరే బ్రతిమిలాడాడు. ఒక పది నిమిషాలు వచ్చేళ్ళు, మనిద్దరం ఇంతకు ముందులా సంతోషంగా ఉందామని చెప్పాడు. నేను నీతో లవ్లో మాత్రం ఇక ఉండను, మనిద్దరికీ సంబంధం లేదు, ఫ్రెండ్గా రమ్మంటే వస్తాను, అక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి గొడవ పెట్టుకోవద్దని కండిషన్ పెట్టింది. అంతేకాదు తన ఫ్రెండ్ను కూడా తీసుకొస్తానని చెప్పింది. కానీ వద్దన్నాడు. వస్తే నువ్వురా, నా మీద అనుమానం ఉంటే రానక్కర్లేదని చెప్పాడు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు. సరేలే అని ఒంటరిగా వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే మళ్లీ తననే ప్రేమించాలని, ఇతరులతో మాట్లాడొద్దని చెప్పాడు. ఆమె కాదని చెప్పింది. నాకు నచ్చినట్లు ఉంటానంది. ఆ మాటతో మళ్లీ బీపీ పెంచుకున్నాడు ధ్రువ్. అంతేకాదు నీ లవర్ వాడే కదా అంటూ చేయి కూడా చేసుకున్నాడు. వాడితో ఎంజాయ్ చేస్తున్నావు కదా అంటూ తిట్టడంతో ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. చెప్పులు వేసుకుని వెళ్ళడానికి రెడీ అయింది. ఇక కిందికి వెళ్లే సమయంలో తనకు సమాధానం చెప్పే వెళ్లాలని చేయి చేసుకున్నాడు. ఆమెను అక్కడి నుంచి వెళ్లకుండా అడ్డుకున్నాడు. ఆ తర్వాత కోపంలో నువ్వు నాకు మాత్రమే దక్కాలి, మరెవరితో మాట్లాడొద్దు, కావాలంటే కాలేజ్ మానేసి వెళ్ళిపోదామని బెదిరించాడు. ఆమె మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే నాతో ఎందుకు మాట్లాడటం లేదని మళ్ళీ గట్టిగా కొట్టి నెట్టేశాడు. బిల్డింగ్ పెంట్ హౌస్ నుంచి నెట్టడంతో మూడో అంతస్తు నుంచి వెల్లకలా జారింది. రైలింగ్ చిన్నగా ఉండడంతో పట్టు జారి వెనుక వైపు కింద పడిపోయింది. సరాసరి తలకు బలమైన గాయం కావడంతో అక్కడికక్కడే చనిపోయింది ఆరుషి. ఆ తర్వాత కిందికి వేగంగా వచ్చే క్రమంలో మెట్లపై నుంచి జారి పడ్డాడు ధ్రువ్. అతనికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఇక కింద పడి చనిపోయిన ఆరుషిని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి ధ్రువును ఆసుపత్రిలో చేర్పించారు. ఆరుషి చనిపోయిందని తెలియగానే ఆమె స్నేహితులంతా అక్కడికి వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. మరోవైపు ధ్రువ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. తాను చంపాలని నెట్టేయలేదు, కోపంలో నెట్టానని పోలీసులకు కబుర్లు చెప్పాడు. అయితే సతారా ఎస్పీ సమీర్ షేక్ మాత్రం కావాలనే హత్య చేసి ఉంటాడు. ఎందుకంటే హత్య తర్వాత తన ఇంటికి తాళం వేసి పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ కాలు జారడంతో మూడవ అంతస్తు మెట్ల నుంచి జారి రెండవ అంతస్తులకు పడడంతో కాలు చేయి విరిగిందని చెప్పాడు. ఇక ఆరుషి తల్లి ధ్రువ్ గురించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అతను సైకో, కావాలనే హత్య చేశాడని కంప్లైంట్ చేసింది. ఆమె స్నేహితులు కూడా ధ్రువ్కు వ్యతిరేకంగా పోలీసులకు చెప్పారు. అలా ఢిల్లీలో మొదలైన ప్రేమ ఇలా ముగిసింది. ఆరుషిని చంపిన నీచుడు ఇప్పుడు జైలుకెళ్లాడు. అనుమానం అనే రోగాన్ని వదిలేస్తే సరిపోయేది, లేదంటే తన చదువు తాను చదువుకుంటే ఎలాంటి గొడవ ఉండేది కాదు. కానీ ఈ నీచుడు అందమైన ఆరుషి తనకే దక్కాలని, వేరే వారితో క్లోజ్గా ఉండడాన్ని కూడా తప్పుగా చూసి దారుణంగా హత్య చేశాడు. మరి వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.